మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ సమాధానము కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనము. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్నటువంటి మాట ఏమిటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి. వీటిలో శ్రేష్టమైన మాట ఏమిటంటే ఫలించడం అండి. ఈ రోజున మనం అనుకుంటాం, మన చేతుల కష్టం వలన నేను ఫలించాను అని అనుకుంటూ ఉంటామండి. మన చేతుల కష్టం వలన కాదండి, మనం కష్టపడుతున్నాము. ఆ కష్టానికి దేవుని యొక్క సహాయము అనేది మనలను ఫలింప చేస్తుందండి. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, మీరు విస్తరించి భూమిని నింపండి అన్నాడు. వారు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కొరకు నిలవబడి ఉన్నప్పుడు వారు మొదట ఫలించారు. నీవు నీ చేతుల కష్టార్జితం వల్ల నీ అంతట నీకు కలిగింది కాదు, దేవుని కృప వలన నీకు కలిగినది. సామెతల గ్రంథంలో ఉంటుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము అనేది ఎక్కువ కాదంట. మనం ఎంత కష్టపడినా ఆ ఆశీర్వాదం అనేది ఎంత ఎక్కువ కాదండి. దేవాది దేవుడే మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆ ఆశీర్వాద బలముతోనే మనము చేతి పంట పొందుతున్నాం. ఆ ఆశీర్వాద బలముతోనే మన వ్యాపారంలో వృద్ధిపరచబడుతున్నాం. ఆ ఆశీర్వాద బలముతోనే మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతూ మనం ఐశ్వర్యాన్ని సమకూర్చుకుంటున్నామండి. అందుకే ప్రభు అంటున్నారు, నిశ్చయముగా ఈరోజు నా యేసే మిమ్మలను ఫలవృక్షముల వలె మీ యొక్క జీవితాన్ని ఫలింపచేసి అభివృద్ధి చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపి విస్తరించుడని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈరోజు నీ బిడ్డలు ఎవరైతే ఫలించాలని కోరుతూ ఉన్నారో నిశ్చయముగా వారి జీవితంలో ఫలభరితమైన జీవితాన్ని కలుగు చేయండి, ఆశీర్వదించండి. ఈ మాటలు స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.